ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ సమస్యలపై ఐక్య ఉద్యమానికి సిద్ధమంటూ యుయుఎస్పి సి పిలుపునివ్వడం జరిగింది. పెండింగ్లో ఉన్న విద్యారంగం, ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం మరోసారి ఐక్య ఉద్యమానికి సిద్ధమవుతున్నట్టు ఉపాధ్యాయ సంఘాల పోరాట committee you USPC steering committee ప్రకటించింది. యుఎస్పిసి రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సమావేశం మంగళవారం హైదరాబాద్లోని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో సిహెచ్ అనిల్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వివిధ ఉపాధ్యాయ సంఘాల రాష్ట్ర నాయకులు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డీల గురించి మాట్లాడలేదు. డిసెంబర్లో ఇస్తానన్న డిఏ ఇవ్వలేదు. వారంలో ఇస్తామన్నటువంటి నగదు రహిత వైద్య పథకం మూడు నెలలు గడిచిన కార్యరూపం దాల్చలేదు. ముప్పై నెలలు గడిచిన పీఆర్సీ నివేదికను తెప్పించుకోలేదు. రిటైర్ అయినటువంటి ఉద్యోగుల పెన్షనరీ బెనిఫిట్స్ విడుదల చేయడం లేదు. విద్యారంగంలో సమస్యలన్నీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఉన్నాయి అని వారు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎనిమిదేండ్లైన నూతన జిల్లాలు, మండలాలకు పర్యవేక్షణ అధికారుల పోస్టులు మంజూరు చేయలేదు. సర్వీస్ నిబంధనలు రూపొందించడంలో జాప్యం జరుగుతూ ఉంది. మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేస్తామని మాటిచ్చి పట్టించుకోవడం లేదు. రెండేళ్లుగా అనేక ప్రాతినిధ్యాలు చేస్తున్న ఫలితం లేకపోయిందని విమర్శించడం జరిగింది.